Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం మొత్తం ఏకాదశుల అన్ని విశేషాలను తెలుసుకుంటున్నాం. ఈరోజు జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి గురించి తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని నిర్జల ఏకాదశి అంటారు. నిర్జల ఏకాదశి లేదా నిర్జలైకాదశి అవుతుంది. అంటే జలము లేని ఏకాదశి అని దీనికి స్థూలంగా అర్థం. జలమును కూడా తాగకుండా ఉపవాసం చేస్తే దానిని నిర్జల ఏకాదశి అంటారు. ఇది జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి. ఈ ఏకాదశికి చాలా శక్తి ఉన్నది. నిర్జల ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నవాడు, దానం చేసినవాడు, నారాయణుణ్ణి అర్చన చేసినవాడు తిరుగు లేకుండా శుభం పొందుతారు. ఏకాదశికి హరివారము, హరివాసరము, హరితిథి అని పేర్లు ఉన్నాయి. అంటే విష్ణువునకు అత్యంత ప్రీతిపాత్రమైన తిథి ఇది. కనుక ఆ రోజు ఏం చేయాలంటే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి. ప్రతి పర్వదినములలో ముఖ్యమైనటువంటి తిథులలో తెల్లవారుజామునే లేవాలి. బ్రాహ్మీ ముహూర్తంలో అర్చన చేయాలి. కనుక తెల్లవారుజామున లేచి తలారా స్నానం చేసి పవిత్రులై బొట్టు పెట్టుకొని సంప్రదాయాన్ని ఎప్పుడూ విడిచిపెట్టకుండా మీరు విభూతిదారులైతే విభూతి, ఊర్ధ్వపుండ్రదారులైతే ఊర్ధ్వపుండ్రాలు లేదా కుంకుమ పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా భగవంతుడు మనకు ఇచ్చిన సంప్రదాయాలు. ఇవి ఆయా ఆగమ శాస్త్రములలో విహితములు, అంటే చెప్పబడినటువంటి విధులు. వీటిని మనం ఎప్పుడూ ఉల్లంఘించకూడదు. రెండవది, మన హైందవ సోదరులు గుర్తుపెట్టుకోవలసింది, ఒకరినొకరు ఎప్పుడూ తిట్టుకోకూడదు. ఈ బొట్ట ఆ బొట్ట అనుకోకూడదు. ఏదో ఒకదాన్ని ఖచ్చితంగా బొట్టు పెట్టుకోవాలి. ఇందులో ఏది గొప్ప ఏది తక్కువ అంటూ యుద్ధం చేయడం వల్ల ఎవరికీ ఒరిగేది ఉండదు. భగవంతుడు సర్వాంతర్యామి. ఆయన ఏ రూపంలో ఉన్నా పూజనీయుడు. ఆయన ఏ రూపంలో అయినా ఉంటాడు. ఏ నామమైనా ఇష్టపడతాడు. అందుకే విభూతి గొప్పదా ఊర్ధ్వపుండ్రం గొప్పదా అంటే విభూతి పెట్టినా ఊర్ధ్వపుండ్రం పెట్టినా కుంకుమ పెట్టినా ఏదైనా అది మన హిందూ సాంప్రదాయం. భగవంతుడు ఇలా పెట్టావా అలా పెట్టావా అని చూడడు.
నువ్వు ధర్మబద్ధంగా నడుస్తున్నావా లేదా, దానం చేస్తున్నావా లేదా అన్నదే చూస్తాడు ఈశ్వరుడు. అన్నిటికన్నా గొప్పది దానం. బొట్టు అన్నది ఒక సంప్రదాయం. దానం చేయకపోతే ముక్తి కలగదు. అన్నిటికంటే గొప్పది దానం. ఈ దానం కోసం మన సంప్రదాయం నిలబెట్టుకోండి. సంప్రదాయం లేకపోతే మళ్ళీ అదో ప్రమాదం. సంప్రదాయమును అనుసరించే నామాన్ని ధరించండి. భక్తితో నిర్జల ఏకాదశి రోజు భక్తితో శ్రీహరిని అభిషేకించండి. లక్ష్మీనారాయణులను విగ్రహాలను గాని పటాలను గాని పెట్టుకోండి. షోడశోపచారాలు చేయండి. అష్టోత్తర శతనామములు చదవండి. తులసీ దళములతో బిల్వదళములతో ఈరోజు శ్రీమన్నారాయణుని అర్చన చేయండి. తులసితో పూజించండి. సకల ఆరోగ్యాలు లభిస్తాయి. బిల్వదళాలతో అర్చన చేయండి, సంపదలు వస్తాయి. అలాగే ఈ రోజు శివలింగాన్ని అభిషేకించండి. శివుణ్ణి పంచామృతాలతో అభిషేకించండి. శుద్ధ జలంతో, శంకు జలంతో అభిషేకించండి. శంఖంలోకి నీళ్లు తీసుకొని దారగా పోసి ఈశ్వరుని అభిషేకించండి. అభిషేకం అయ్యాక శివలింగాన్ని మెత్తడి గుడ్డతో తుడిచి బొట్టు పెట్టండి. బిల్వ పత్రాలతో గాని తులసీ దళాలతో కానీ రెండింటితోనైనా సరే పూజ చేయండి. శివునికి తులసి సమర్పించకూడదు అని కొంతమంది అజ్ఞానంతో చెబుతారు. అది అబద్ధం. తులసీ దళాలతో ఈశ్వరారాధన చేయవచ్చు, ఖచ్చితంగా ప్రామాణికం అది. నిశ్చితంగా మీరు తులసీ దళాలతోటి బిల్వ పత్రాలతోటి ఈశ్వరుణ్ణి పూజించండి. పూర్వం ఏకాదశి నాడు తప్పక ఉపవాసం ఉండేవారు. ఇప్పుడు కలియుగం కనుక ఎక్కువ మంది ఉపవాసం ఉండడం లేదు. కానీ కనీసం ఆహారం కొద్దిగా లఘువుగా తీసుకొని అయినా ఉపవాసం ఉండండి. ఉపవాసం అంటే కటిక ఉపవాసం కాదు, తిండి ఏమీ తినకుండా మాడిపోమని కాదు. భగవంతునికి దగ్గరగా ఉండమని ఆహారమును అదుపులో పెట్టాలి, నియంత్రించుకోవాలి అని దీని అర్థం. అసలు నిజానికి ఉప అంటే సమీపము అని అర్థం. ఉప సమీపే అని భగవంతునికి దగ్గరగా ఉండటం ఉపవాసం. దానికి దగ్గరగా ఉండాలంటే ఆహార నియమం ఉండాలి. ఆహార నియమం వల్ల మనస్సు అదుపులో ఉంటుంది. మనస్సు అదుపులో ఉండడం వల్ల కామక్రోధాదులు నియంత్రించబడతాయి. అప్పుడు ఆ వ్యక్తి సంపూర్ణంగా భగవద్ధ్యానం చేయగలుగుతాడు. తన మనస్సుని భగవంతునికి అర్పణ చేయగలుగుతాడు. కొంతకాలానికి ఆయనలో లీనమైపోతాడు. దానికి కావలసిన నియమాలు ఇవన్నీ.
ఈ నియమాలు లేకుండా పొరపాటున కూడా ఏ విధమైన అర్చనలు చేయకూడదు. గరుడ పురాణంలో ఆచారకాండలో చెప్తారు. శాస్త్రములో చెప్పబడిన ఈ విధులను విడిచిపెట్టి ఉపవాసములు చేయడం, అభిషేకాలు చేయడం మహాప్రమాదం. రాక్షసులు ఉపవాసానికి ముందు బాగా తిని తరువాత ఉపవాసం అయ్యాక సూర్యుడు అస్తమించాక మళ్ళీ మాంసాహారం తినేస్తారట. ఇది ఉపవాసం అవుతుందా? పాపపు ఉపవాసం, పాపావాసం అది. అటువంటి ఉపవాసాలు మనకు పనికిరావు. సాత్విక ఆహారమై ఉపవాస విరమణ అనంతరం చేయాలి. ఉదాహరణకి జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో నిర్జల ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నాం. ఆ రోజు ఏ సత్యనారాయణ ప్రసాదం వంటిదో లేదా కనీసం పండ్లో పాలో సేకరించాలి. ఏ విధమైన మాంసాహారాలు సేకరించకూడదు. ఉల్లిపాయ లాంటివి తినకూడదు. మసాలాలు తినకూడదు. ఆ రోజంతా ఉపవాసం ఉన్నాక భగవద్భజన చేశాక మరునాడు స్నానం చేసి భగవద్ దర్శన చేసి ద్వాదశి గడియలు దాటకుండా ఏదో ఒక ఆహారం సేకరించాలి. దానికి ద్వాదశి పారణం అని పేరు. ఈ ద్వాదశి పారణం చేయకపోతే మొత్తం ఏకాదశి వ్రతమే పాడైపోతుంది. అంటే ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం వల్ల వచ్చే పుణ్యం ఫలితం రాదు. కాబట్టి ద్వాదశి గడియలు దాటకుండా మళ్ళీ మనం ఆహారం తినాలి. ఇది తినే ముందు గురువులను మహాత్ములను అర్చించి యథాశక్తిగా దానాలు చేసుకోవాలి. ఈ దానములన్నీ మన శక్తిని అనుసరించి చేయాలి. శక్తి లేనివాడు దానం చెయ్యకపోతే వచ్చే ప్రమాదం లేదు. నీకు వచ్చేది పదివేలు జీతమైతే పదివేలు తీసుకెళ్లి దానం చెయ్యకూడదు. నువ్వు ఎలా బ్రతుకుతావు? అది మహాపాపం. కాబట్టి వచ్చిన దాంట్లో తనకి ఇబ్బంది లేని రీతిలో దానం చేసుకోవాలి. అన్నింటికీ మించి ఏకాదశి నాడు గురువులను భక్తితో సేవించి గురువుల చుట్టూ ప్రదక్షిణ చేసిన వాడికి వైకుంఠంలో శ్రీమన్నారాయణుని దగ్గరకు వెళ్ళి ఆయన చుట్టూ ప్రదక్షిణ చేసిన ఫలితం వస్తుందట. అసలు వైకుంఠానికి వెళ్ళడమే కష్టం. వెళ్ళినా భగవంతుని చుట్టూ ప్రదక్షిణలు చేయడం కష్టం. కానీ వైకుంఠమునకు వెళ్ళి భగవంతుడైన శ్రీమన్నారాయణుడిని లక్ష్మీ సమేతంగా దర్శనం చేసుకుని లక్ష్మీనారాయణులకు ప్రదక్షిణం చేయడం వల్ల వచ్చే ఫలితం ఏకాదశి నాడు గురు ప్రదక్షిణ వల్ల వస్తుంది. కుదిరిన వారు గురు ప్రదక్షిణ చేయండి.
తరువాత శ్రీమన్నారాయణునికి అర్చన చేసి వీలున్నంత వరకు అంబరీష చరిత్ర, భాగవతం ఈ కథలు వినండి. భాగవత కథలు ఏకాదశి నాడు శ్రద్ధతో చదివినా, విన్నా, ఇతరులకు చెప్పినా సకల శుభాలు కలుగుతాయి. వీలున్నంత వరకు ఏకాదశి నాడు స్వయం పాక దానములు చేయడం మంచిది. కూరలు, బియ్యం, ఉప్పులు, పప్పులు, మిరపకాయలు ఇవన్నీ కలిపి దక్షిణతో పాటు మీ కుల పురోహితునకో, మీ గుళ్ళో ఉన్న అర్చకునకో, లేదా మీ గురువు గారికో ఒక మహాత్మునకు దానం ఇవ్వండి. ఎప్పుడూ కూడా నియమనిష్టలు కలిగిన వాళ్ళకి మాత్రమే దానం ఇవ్వండి, అపాత్ర దానం చేయకండి. తర్వాత అన్నిటికంటే గొప్ప విషయం మరొకటి ఉన్నది. నిర్జల ఏకాదశి రోజు ఖచ్చితంగా ఈ కథను వినాలి. అసలు ఈ నిర్జల ఏకాదశికి ఇంత ప్రాధాన్యం ఇచ్చిన వాడు భీముడు. ఇప్పుడు నేను చెబుతున్న కథ పద్మపురాణంలో ఉంటుంది. పద్మపురాణంలో భీముడిని ఈ వ్రతం చెయ్యమని, ఏకాదశి నాడు ఉపవాసం ఉండమని సాక్షాత్ పరమేశ్వరుడే ఆజ్ఞాపిస్తాడు. ఆ కథ ఇప్పుడు మనం తెలుసుకుందాం. పర్వదినాల యొక్క విశేషాలను తెలుసుకోవడానికి Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. భీముని ఏకాదశి వ్రత కథ. చాలా కాలం క్రితం పాండవులు వనవాసం చేస్తూ చేస్తూ హిమాలయాలకు వెళ్ళారు. ఈ విషయం మనకి మహాభారతంలో అరణ్య పర్వంలో కూడా ఉంటుంది. అరణ్య పర్వంలో ఘటోత్కచుడు అతని యొక్క అనుచరులు వచ్చి పాండవులని వీపుల మీద ఎక్కించుకొని ఆకాశ మార్గంలో తీసుకెళ్లి హిమాలయాల్లో పెడతారు. అలా హిమాలయాల్లోకి వెళ్ళాక వాళ్ళు ఒకనాడు కేదారం కూడా వెళ్ళారు. అక్కడ కేదారేశ్వరుడి దర్శనానికి వెళ్ళారు. ఇప్పటికీ కూడా కేదార క్షేత్రం లోపల ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది వీళ్ళ విగ్రహాలు ఉంటాయి. వెళ్ళినప్పుడు చూడండి. ప్రాచీన కాలపు విగ్రహాలు కొన్ని వేల సంవత్సరాల క్రితం విగ్రహాలు అవి. అవి ఐదు వేల సంవత్సరాల క్రితం విగ్రహాలని ఇప్పటికీ కూడా పురావస్తు శాఖ వారు చెబుతూ ఉంటారు. దాంతోపాటు శ్రీకృష్ణుడి విగ్రహం కూడా ఉంటుంది. పాండవులు ఇక్కడకు వచ్చి ఉపవాసం ఉన్నారు, కేదారేశ్వరుని పూజించారు. అందువల్ల అక్కడ ఈ విగ్రహాలు పెట్టారు అని అక్కడ శిలాశాసనాలు ఉంటాయి. కేదార క్షేత్రం ఎంతో ప్రాచీన క్షేత్రం. పాండవులంతా ఈ క్షేత్రానికి వెళ్ళారు. అక్కడ భీముడు కేదారేశ్వరుడికి భక్తితో నమస్కరించాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై భీముణ్ణి నీకు ఏం కావాలో కోరుకో అన్నాడు. ఆయన భీముడు నాకు ఈ జన్మతోటే ముక్తిని ప్రసాదించండి అన్నాడు. ముక్తి కావాలంటే ఒక్క పూట భుక్తిని చేయించు అన్నాడు పరమేశ్వరుడు. భుక్తి చేయిస్తే ముక్తి వస్తుందా అండి? అంటే ఏమిటి అన్నాడు భీముడు. నాయనా, మీరు అదృష్టవశాత్తు జ్యేష్ఠమాసంలో ఇక్కడకు వచ్చారు. జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథి చాలా గొప్ప తిథి. ఆ రోజు తెల్లవారుజామున లేచి కేదారక్షేత్రంలో ఉన్న మందాకినీ నదిలో స్నానం చేయి. కేదారక్షేత్రం దగ్గర మందాకిని అనే పేరుతో గంగా నది ఇప్పటికీ ప్రవహిస్తూ ఉంటుంది. అందులో స్నానం చేయి అన్నాడు పరమేశ్వరుడు. మందాకినీ నది అక్కడ మంచులా చల్లగా ప్రవహిస్తుంది. అక్కడ స్నానం చేసే వాళ్ళు ఎవరైనా పక్కన ఇంకొకరిని పెట్టుకునే స్నానం చేయాలి. లేదా మునగగానే చలికి స్తంభించిపోతారు. అంత భయంకరంగా ఉంటుంది అక్కడ మందాకినీ నది. భీముడి లాంటి వాళ్ళకి అక్కడ స్నానం చేయడం పెద్ద గొప్పేముంది? ఆ ప్రాంతం చాలా భయంకరమైన చలి ఉంటుంది. అటువంటి చోట యోగులు తపస్సులు చేస్తారు. ఆ మందాకినీ జలం చాలా గొప్పది. ఆ మందాకినీ జలంతో పరమేశ్వరుని అభిషేకం చేస్తే ఆయన చాలా సంతోషపడిపోతాడు. కేదారంలో మందాకినీ జలంతోటి స్వామివారికి అభిషేకం చేయడం ఆ దృశ్యం కమనీయం. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమదనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ అని శివ పంచాక్షర స్తోత్రంలో అద్భుతంగా రాశారు. మందాకిని సలిలం అంటే నీరు అన్నమాట. మందాకిని నది యొక్క నీరు, గంగానది యొక్క నీరు అలా పోస్తూ ఉంటే అభిషేకం చేయించుకొని ఆనందం పొందుతాం. అభిషేకం అయ్యాక ఆ శివలింగమునకు గంధం పూయాలి. కేదారేశ్వరుడి లింగానికి గంధం పూయాలి. అవన్నీ చేయి, నీకు లభించిన పుష్పములతో నన్ను అర్చించు. ఇదంతా ఒక ఎత్తు. అర్చన అయిపోయాక రోజంతా ఉపవాసం ఉండు. నిర్జల ఏకాదశి నాడు ఆచమన జలము తప్ప తక్కిన జలం తాగకూడదు. అంటే ఆచమ్య అని మూడుసార్లు వరుసగా కొంచెం కొంచెం నీళ్లు తీసుకుంటాం కదా, ఆ మూడు సార్లు నీళ్లు చేతుల్లోకి తీసుకుని త్రాగాలి, లోపలికి తీసుకోవాలి. ఆ నీరే, ఇక వేరే నీరు ఆ రోజు తాగకూడదు. ఉపవాసం ఉన్న రోజున ఆచమనం చేసేటప్పుడు కొంచెం కొంచెం నీరు ఎలాగో తీసుకోక తప్పదు కదా. అది కూడా ఎంత అంటే ఒక ఉద్ధరణడు. కొంతమంది దానికే మినపగింజ మునిగేంత నీరు అన్నారు. చేతిలో నీళ్లు పోసుకొని అందులో మినపగింజ వేస్తే ఆ మినపగింజ మునగాలి. అంతకంటే మరీ ఎక్కువ నీళ్లు పోసేసుకొని తాగకూడదు. ఆచమనం చేసేటప్పుడు శబ్దం చేస్తూ తాగకూడదు. అంటే లఘువుగా ఒక చిన్న ఉద్ధరణ నీళ్లు తీసుకుని కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని తాగాలి. ఇది ఆచమన జలం అంటే. ఈ ఆచమన జలం తరువాత మళ్ళీ వేరే నీళ్లు ఆ రోజు తాగకూడదు. ఒకవేళ దాహం వేసింది కదా అని నీరు తాగితే ఆ రోజు ఉపవాసం వ్యర్థమైపోతుంది. ఈ ఒక్కరోజు జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి నాడు, నిర్జల ఏకాదశి నాడు ఆచమన జలం తప్ప మరి వేరే నీరు తాగరాదు. రోజంతా భగవన్నామ స్మరణ చెయ్యాలి. నువ్వు ఎలాగో అదృష్టవశాత్తు కేదారేశ్వరలింగం దగ్గరే ఉన్నావు గనుక నమశివాయ అంటూ జపం చేయి. దాంతో పాటు నాకు నారాయణుడు అంటే ఇష్టం కనుక ఓం నమో నారాయణాయ అనుకో. మర్నాడు ద్వాదశి గడియలలో ఇక్కడ ఉన్న బ్రాహ్మణోత్తములకి అన్నదానం చేసి నువ్వు కూడా భోజనం చేయి అని పరమేశ్వరుడు చెప్పగా భీముడికి గుండెల్లో రాయిపడినట్లయింది. శివా, శంకరా, నా సంగతి నీకు తెలుసు. నేను మంచి భోజనం చేయకపోతే ఐదు నిమిషాలు ఉండలేను. అటువంటిది రోజంతా ఉపవాసం ఉండాలంటే అల్లాడిపోతుంది ప్రాణం అన్నాడు భీముడు. అనగానే పరమేశ్వరుడు, జీవితంలో ఒక్క పర్వదినం ఇది, సంవత్సరానికి ఒక్కరోజైనా ఉపవాసం ఉండకపోతే ఎలాగా అన్నాడు పరమేశ్వరుడు. సరే అని శివుడికి మాట ఇచ్చి భీముడు అంగీకరించాడు. భీముడు గుడిలో కూర్చొని పూజలు చేసుకుని ఉపవాసం ఉండడం మొదలుపెట్టాడు. ఓ గంట రెండు గంటలకో అతి కష్టం మీద గడిచిపోయింది. వెంటనే శివా అన్నాడు. వెంటనే శివుడు వచ్చాడు.
ఏం భీమా, వెంటనే పిలిచావు అంటే ఏం చేస్తాను స్వామి, నా ప్రాణం భోజనానికి గిజగిజలాడిపోతుంది. ఉపవాసం అయ్యేదాకా నేను ఉండేటట్లు లేను. దయతో ఈ ఉపవాసంలో నాలాంటి వాళ్ళు బ్రతకడానికి పనికొచ్చే కొంచెం ఏమైనా మార్పులు ఉంటే చెయ్యండి అన్నాడు భీముడు. అప్పుడు పరమేశ్వరుడు జాలిపడి, పాలు తాగి ఉపవాసం ఉండే అధికారం నీకిస్తున్నాను. నీకు అంటే నీతో పాటుగా ఆహారము తినకపోతే బ్రతకలేనటువంటి వారందరూ కూడా నిర్జల ఏకాదశి నాడు మంచి నీళ్లే కాదు పాలు కూడా తాగి ఉండవచ్చు అన్నాడు శంకరుడు. కాబట్టి కలియుగంలో చాలా మంది షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు ఉంటారు. వీళ్ళంతా నిర్జల ఏకాదశి ఉపవాసం చేసినా మంచినీళ్లు, పాలు వంటివి సేవించవచ్చు. భీముడు లఘువుగా పాలు తాగి మరలా ఉపవాసం కొనసాగించాడు. మరో నాలుగు గంటలు గడిచింది. గడవగానే శివా శంకరా అన్నాడు మళ్ళీ. అప్పుడు పరమేశ్వరుడు ఏమిటయ్యా అన్నాడు. స్వామి, నేను పాలు తాగి కూడా ఉండలేకపోతున్నాను అనగానే, సరే నీకోసం మరొక వెసులుబాటు కల్పిస్తున్నాను, పళ్ళు తిని ఉపవాసం ఉండవచ్చు అన్నాడు శంకరుడు. అప్పుడు భీముడు మంచి అరటి పళ్ళు తిని ఉన్నాడు. మళ్ళా కొంతసేపటికి మళ్ళీ నీరసం వచ్చింది భీముడికి. పళ్ళు కూడా సరిపోవడం లేదు స్వామి అన్నాడు. నాయనా, నిజానికి ఇది నిర్జల ఏకాదశి, కానీ నీవా భోజన ప్రియుడవు, తినకపోతే పైకి వెళ్ళిపోతాను అంటున్నావు. కాబట్టి అన్నం భిన్నం చేసుకుని తినే అధికారం నీ వంటి వారికి ఇస్తున్నాను అన్నాడు. అంటే బియ్యం నూకగా మార్చి లేదా రవ్వగా మార్చి దానితో ఉప్పుడు పిండి చేసుకుని తినవచ్చు. అప్పటి నుంచి ఉప్పుడు పిండి అని ఒక సంప్రదాయం మొదలైంది. ఎక్కువగా రుచిగా అందులో ఆవకాయలు వేసుకోకుండా కేవలం ఉప్పుడు పిండిని మాత్రమే తయారు చేసుకుని స్వల్పంగా తినాలి. భీముడి కోసం శివుడు ఉపవాస నియమాలలో కూడా మార్పులు చేశాడు. భక్తుల కోసం భగవంతుడు దిగి వస్తాడు అనడానికి ఇది ఒక ఉదాహరణ. భీముడు మొత్తం మీద ఉపవాసం పూర్తి చేశాడు. మరునాడు ఉదయం లేచాడు. గంగానదిలో స్నానం చేశాడు. దాన ధర్మాలు చేశాడు. పవిత్రంగా శివార్చన చేశాడు. ద్వాదశీ గడియలలో పారణం చేశాడు. అప్పుడు ఈశ్వరుడు, భవిష్యత్తులో భారత యుద్ధంలో నీకు విజయం లభిస్తుంది, మీరందరూ శాశ్వత కీర్తి పొందుతారు. నువ్వు శరీరం విడిచిపెట్టాక వాయువులో మరుద్గణాల్లో లీనమై ఆ తరువాత మళ్లీ తిరిగి కైలాసానికి వస్తావని వరమిచ్చాడు.
అప్పటి నుంచి ఈ వ్రతం జగత్ ప్రసిద్ధికెక్కింది. ఈ వ్రతాన్ని భక్తితో చేయడమే కాకుండా ఈ కథ కూడా నిర్జల ఏకాదశి రోజు తప్పకుండా వినాలి. ఈ కథ భీముడి కథ. విన్న వాళ్ళకి దిగ్విజయం లభిస్తుంది. భగవంతుడు ఆత్మహింస చేసుకోమని ఎవరికీ చెప్పలా. ప్రాణం పోతున్నా ఒక చుక్క నీళ్లు తాగకుండా అలాగే ఉండమని చెప్పలేదు. శరీర ధర్మమును అనుసరించి ఆహారమును మితముగా సేకరించి ఇంద్రియములను అదుపులో పెట్టుకోవాలి, కోరికలను జయించుకోవాలి అన్నాడు పరమేశ్వరుడు. అలా చేస్తూ భగవన్నామం చేయాలి, పరోపకారం చేయాలి, ఆత్మనిగ్రహం కలిగి ఉండాలి. ఇవన్నీ ఏకాదశి నాడు మనం చేయవలసిన పనులు. అసలు ఏకాదశి ఉపవాసం, శివరాత్రి ఉపవాసం, లేకపోతే ఇంకొక పవిత్ర దిన ఉపవాసం అంటే మన ధర్మ రక్షణే. కాబట్టి మన ధర్మాన్ని నిలబెట్టండి. ధర్మాన్ని నిలబెట్టినప్పుడు ధర్మం మిమ్మల్ని నిలబెట్టి తీరుతుంది. మీకు ఎప్పుడూ తిరుగు లేకుండా ఉంటుంది. మరొక్కసారి అందరూ ఆ నారాయణునికి, పరమేశ్వరునికి నమస్కారం చేయండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. మరొక విశేషమైన పర్వదినముతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.